రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్ మండలం రాచనపల్లి గ్రామం పంచాయతీలో సిండికేట్ నగర్ బిఎన్ఆర్ కాలనీ పలు కాలనీలలో బాబు గ్యారంటీ భవిష్యత్తు షూరిటీ సూపర్ సిక్స్ పథకాల గురించి తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రివర్యులు పరిటాల సునీత ఆధ్వర్యంలో బాబు గ్యారంటీ భవిష్యత్తు షూరిటీ సూపర్ సిక్స్ పథకాల ఈ ప్రోగ్రాంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ప్రచారం చేపట్టారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మాజీ జెడ్పీటీసీ వేణుగోపాల్, రూరల్ మండల కన్వీనర్ జింకా సూర్యనారాయణ, ఆ గ్రామ క్లస్టర్ పలువురు తెలుగుదేశం సీనియర్ నాయకులు పాల్గొని సూపర్ సిక్స్ పథకాల గురించి పేద ప్రజలకు బడిహీనులకు తెలియజేశారు.
ఎనిమిది ఏళ్ళ నుంచి నలభై ఐదు ఏళ్ళ వరకు పదహైదు పదహైదు వందలు ప్రతి నెల డబ్బులు వస్తాయి. తర్వాత పిల్లలు స్కూల్కి ఎంతమంది వెళితే, ఒకరు ఇద్దరని కాదు, ఎంతమంది వెళితే అంతమందికి పదహైదు వేల రూపాయలతో వస్తుంది. మూడు ఉచిత సిలిండర్లు వస్తాయి. తర్వాత మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం. ముఖ్యంగా బీసీలు, బీసీలా మీరు బీసీ బీసీలు యాభై ఏళ్ళు నిండితేనే చంద్రబాబు నాయుడు పింఛన్ ఇస్తాడు. అది లిమిట్గా ఉండదు. ఇంతకుముందు ఏమైపోయిందంటే ఇంటికి ఒక పింఛన్ వచ్చేది. ఈ రోజు యాభై ఏళ్ళు పైబడి ఎంతమంది ఉంటే అంతమందికి పింఛన్ వస్తుంది. ఇంత ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే నాలుగు వేలు రూపాయలు వస్తుందమ్మా.
మీ అమ్మాయి లేదాబా?
అందరికీ అందరికీ చెప్పి ఖచ్చితంగా ఓటేయండి చంద్రబాబు నాయుడిని. పరిటాల సునీతమ్మకని సైకిల్ గుర్తుకి రెండు ఓట్లు ఉంటాయి, ఎంపీ కోటి ఎమ్మెల్యే కోటి, రెండు ఓట్లు వేసి గెలిపించాలని కోరుతున్నామ్మా. ఇవన్నీ
నా పథకాలు ఇంతకుముందు జగన్ ప్రభుత్వంలో ఒక్కరికి వస్తుంది కదా, ఇప్పుడు తల్లి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి చంద్రబాబు నాయుడు పిలిపిస్తే ఖచ్చితంగా అందరికీ ఎంతమంది అంతమందికి తల్లికి వందనం వస్తుంది. మీకు నెల నెల పదిహేను వందలు పింఛన్ వస్తుంది. సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు కూడా వస్తాయి అమ్మా. ఉచిత బస్సు మీరు జిల్లాలో ఎక్కడ తిరిగినా కూడా మీకు ఉచిత బస్సు ఉంటుంది. మీరు రైతు అయితే ప్రతి సంవత్సరము ఇరవై వేలు మీకు ఇత్తనం కింద వ్యవసాయం కింద ప్రతి రైతుకు ఏటా వస్తుంది ఆర్థిక సాయము. మీరు నిరుద్యోగి అయితే డిగ్రీ చదువుకొని మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి కింద పెట్టారు. ఖచ్చితంగా సైకిల్ కోట మహిళకు పదిహేను వందల
పింఛన్.
ప్రతి మహిళకు ఆర్థిక సాయం పదిహేను పదహైదు వందలు వస్తుంది నెల నెల. ఖచ్చితంగా సైకిల్ కోట.
పోయినసారి అంతకుముందు పడలేదు మాకు, మళ్ళీ రెండోసారి పడింది అంతే. అంత ఇప్పుడు నా ఐదు సార్లు కదా పడాల్సింది, రెండు సార్లు పడింది. ఇది నమ్మకంతో వేస్తాము, మీరు కష్టంగా చేస్తారంటే మాకు ఇదివరకు ఏది
చంద్రబాబు నాయుడు
మా అత్త వచ్చి ఇరవై ఏళ్ళు పైన మీకు మీరు తెలుసు కదా, రేఖ అని అంటారన్న.
తెలుసు నాకు
మళ్ళీ అయినా ఎవరు పట్టించుకోరు.
ఇప్పుడు ఊర్లో అన్నయ్య ఉన్నాడు, ఆది ఉన్నాడు, రాజేంద్ర కృష్ణాయుడు అన్న ఉన్నాడు, మళ్ళీ అన్నయ్య
మీకు అవసరం నీళ్లు ఇట్లాంటివి కదమ్మా, ఆ పథకాలు నీళ్లు రోడ్లే కదా, అవన్నీ సునీతమ్మక్క బ్రహ్మాండంగా చేపించి పెడుతుంది.
రాలేదు, ఆప్షన్స్ రాలేదా అని ఇట్లే దొబ్బుతా
ఏ గవర్నమెంట్ లో జరిగింది?
వాళ్ళు
నేను చెప్పే సమస్యని చెప్తున్నాను.
రాప్తా నియోజకవర్గం రాచనపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నాము. ఇక్కడ బిఎన్ఆర్ కాలనీలో ఉన్నాము. ప్రభుత్వంలో ఏం పర్లేదని చెప్పేసి ప్రజలు చాలా బాధపడుతున్నారు. దాని గురించి ఏం చెప్తారన్న?
చాలా బాధ అంటే బాధ, చాలా విచిత్రమైన బాధ. మేము ఇక్కడ తెలుగుదేశం గవర్నమెంట్లో అంగన్వాడీలు కట్టినారు, గవర్నమెంట్ స్కూళ్ళు కట్టినారు, భారీగా చాలా చెట్ల కింద గవర్నమెంట్ వాళ్ళు చెట్ల కింద పిల్లలకు బడి చెప్తానే కూడా అప్పుడంతా పథకాలు తెచ్చి చాలా అభివృద్ధి. అంటే మేము వైసీపీ వల్ల తెలుగుదేశం వల్ల అనుకోకుండా ప్రతి ఒక్కరికి పింఛనీలు కానీ పథకాలు అన్నీ చేసినాము. మేము ఇది చేయలేదు. గవర్నమెంట్ ఇండ్లు అయితే రెండు లక్షలు గవర్నమెంట్ ఇండ్లు కూడా అభివృద్ధి చేసి కట్టించినాము, పట్టాలు ఇచ్చినాము. కొంత ఇండ్లు లేని వాళ్ళకి వాళ్ళు ఎక్కడైనా ఒక పట్టా ఇలా ఆడే కానీ ఒకరికి వీళ్ళకి ఇది చేసినది పథకాలు అనేది లేదు. ఏంటి అన్నీ వాళ్ళు స్వార్థం కోసం చేసుకుంటా అన్నది వైసీపీ. మొత్తం అందరికీ కలిసికట్టుగా చేసిండేదే లేదు ఇంతవరకు.
ఇప్పుడు సూపర్ సూపర్ సిక్స్ పథకం పెట్టినారు కదా, ఇది గ్యారెంటీగా అమలు చేస్తారంటవా నారా చంద్రబాబు నాయుడు?
ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఆయన చెప్పిండే పథకాలు ఏంటివి తీసాడు, ప్రతి ఒక్కటి కొనసాగిస్తాడు. ఇప్పుడు ఇంట్లో ఎంత జనం ఉన్నా కూడా అంత జనానికి పదహైదు వందలు అన్నాడు, అమ్మబడి అన్నాడు, ఇంట్లో అప్పుడు ఒకరికి అన్నాడు, ఇప్పుడు ఎంత జనం ఉంటే అంత జనానికి అన్నాడు, సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితం అన్నాడు. ఇవన్నీ నమ్మకం ఖచ్చితంగా చేస్తాడు. మన రాజధాని ఎంత ఇబ్బంది పడుతున్నాం మనం, విశాఖపట్నం ఆడోటి ఈడోటి అంటే అక్కడల్లా పోవాలంటే ఎవరు పోతాం, పోలేము కదా మనము. చిన్న చిన్న వాళ్ళు ఎన్నడిపోతాం ఇక్కడ ఉంటే. ఇప్పుడు సచివాలయాలు కడతాన్నాడు, ఏం ఎందుకు గురించి కడతాన్నాడు అవన్నీ ఆయన? ఏం అభివృద్ధి ఉంది దాంట్లో? ఒక ఎంఆర్ఓ సంఘం కావాలంటే మనం ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాలి, కానీ ఈ సచివాలయానికి ఎందుకు నలభై యాభై లక్షలు పెట్టి కడతాడు అంతా ఇవన్నీ వేస్ట్ కదా చేసేది ఆయన.
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ మీకు బాగుందా లేదా? ఇప్పుడు
ఏం లేదు దాంట్లో. వాళ్ళు ఏం చేస్తున్నారు? యాభై ఇల్లు ఒకటి అన్నాడు, ఏముంది వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటి ఏముంది? వాళ్ళ ఓట్ల కోసము వాళ్ళకి వాళ్ళకి చేసే దాని పని కోసం పెట్టుకున్నాడు, కానీ మొత్తం అందరికీ పంచాయతీలు అందరికీ చేయాలనేది కాదు అది.
సరే, ఇప్పుడు అంటే చేతన వాళ్ళు ఉంటారు, ఎంఆర్ఓ వాళ్ళు పోలేని పరిస్థితిలో ఉంటారు. అప్పుడు వాలంటీరే దాన్ని చేస్తున్నాడు కదా వాళ్ళకంతా.
చేయలే, అవన్నీ చేస్తూ పోయి వాళ్ళు సొంతంగా పోయి చేసుకొచ్చుకుంటున్నారు. ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాలన్నా పంచాయతీ ఆఫీస్కి పోవాలన్నా అన్ని సొంతంగా వాళ్ళు చేసుకుంటున్నారు, కానీ వాళ్ళు ఏంది చేయలేదు.
ఇప్పుడు మీరు వాలంటీర్ వ్యవస్థ గురించి ఏం చెప్తారు?
ఏముంది, వాళ్ళు ఏం చేస్తున్నారని చెప్తాము. వాళ్ళు వైసీపీ వాళ్ళకే స్వస్థలై పలుకుతున్నారు వాళ్ళు, అంతే. వాళ్ళు వైసీపీ వాళ్ళకే పని చేస్తానేది వాళ్ళకే చేస్తున్నారు, కలిసికట్టుగా అందరికీ చేయలేదు కదా వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు ప్రచారానికంతా వాళ్ళే ముందు ఉండి చేస్తున్నారు కదా. వాళ్ళు ప్రచారానికి పోయలేదు. గవర్నమెంట్ ఇదే జీతం తీసుకునే వాళ్ళు గవర్నమెంట్ పరిధిలో ఉండాలి, కానీ వాళ్ళు స్వార్థంగా ఎట్లా పోతారు వైసీపీ వాళ్ళకి చేసేదానికి చేయకూడదు కదా.
సరే, ఒకటా నొక్కి డబ్బులు వేసాను అంటున్నారు, మీకు ఏమన్నా అకౌంట్ డబ్బులు వచ్చినాయా?
రాలేదు.
మీరు చెక్ చేసుకున్నారా?
చెక్ చేసినాం, పడలేదు.